ఇస్తారా? నిన్ను నేను గొప్ప చేస్తాను. దేవుడు నిన్ను గొప్ప చేయాలంటే నీకు ఆశ ఉందా? నిన్ను గొప్ప చేయటానికి నీ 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 డిపార్ట్మెంట్లో నువ్వు నువ్వు మంచి పేరు తెచ్చుకునే వ్యక్తిగా ఉండటానికి, నీ ఇంట్లో నీ బంధువుల్లో నువ్వు శ్రేష్టమైన వ్యక్తిగా ఉండటానికి, నీ ఇరుగు పొరుగు వారి మధ్య అబ్బా వారికి ఏమిరా వాళ్ళ దేవుడు ఎంత గొప్పవాడో అని చెప్పే రీతిగా నిన్ను హెచ్చించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడండి. అడగండి దేవుని దగ్గర, గొప్ప చెయ్యి ప్రభువా. రెండోది, నేను నిన్ను ఆశీర్వదించెదను, నీవు ఆశీర్వాదకరముగా మారతావు. నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నువ్వు ఇతరులకేమైపోతావు? ఎవడి బతుకు వాడిదే కాదండి. నిజమైన క్రైస్తవుడు ఒకడు ఆశీర్వదించబడ్డప్పుడు అనేకులకు దీవెనకరంగా మారతాడు. నేను గొప్ప చెప్పుకోవటం లేదు, కానీ నా జీవితాన్ని యేసుప్రభు చేతుల్లోకి పెట్టాక నాలాంటి యవనస్తుల్ని అనేకుల్ని ప్రభు కొరకు రక్షించడం జరిగింది. అలాంటి వారు అనేకులు సేవకులు అయ్యారు. వారు అనేకులకు ఆశీర్వాదకరంగా మారుతున్నారు. ఆశీర్వాదకరంగా మారటం అంటే ఒకరి కొరకు మనం ప్రార్థన చేసినప్పుడు, ఒకరిని మనం దీవించినప్పుడు, ఒకరితో మనం మాట్లాడినప్పుడు, ఒకరి ఒకరికి దేవుని వాక్యం అందించినప్పుడు, వారి సమస్యల నుండి విడుదల, దెయ్యములు పట్టిన వారు విడిపించబడటం, పాపపు జీవితంలో ఉన్నవారు బయటికి రావటం, మారు మనసు పొందటం, వారి జీవితంలో సంతోషంగా కుటుంబాలతో వర్ధిల్లటం అనేది నిజమైన ఆశీర్వాదం. నేను నిన్ను ఆశీర్వదిస్తాను, ఆశీర్వాదంగా చేయుదును. ఎస్, నిన్ను దూషించు వారిని శపించెదను, భూమి మీదున్న సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును. అబ్రహాం ఎప్పుడో చనిపోయాడు కదా. భూమి మీద ఉన్న సమస్త వంశములు ఎలాగో ఆశీర్వదించబడ్డారు అంటే అబ్రహాములో వంశములో నుండి వచ్చిన దావీదు, దావీదు వంశంలో నుండి వచ్చిన మెస్సయ్య రక్షకుడైన యేసు. ఏ మనుషుడు భూమి మీద ఉన్న వాళ్ళందరికీ ఆశీర్వాదకరంగా మారాడు, కానీ యేసు ప్రభు భూమి మీద ఉన్న వారందరికీ ఆశీర్వాదకరంగా మారాడు. హల్లెలూయా. నమ్ముతున్నారా? యేసు క్రీస్తు ఆశీర్వదిస్తే అది ఎన్నటెన్నటికి ఎన్నటెన్నటికి ఆశీర్వాదం. ఉందా ఆశీర్వాదం? శాపం కింద ఉన్నామా? భూజనులందరికీ నిన్ను ఆశీర్వాదకరంగా చేయటానికి యేసు ప్రభు జన్మించినప్పుడు ఇందుకే దేవదూతలు చెప్పిన మాట, ఇదిగో మహా సంతోషకరమైన శుభవర్తమానము నేడు మీకు తెలియజేయుచున్నాను, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టాడు. దూతలు వచ్చి పాటలు పాడాయి, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన వారికి భూమి మీద సమాధానము. సమాధానం కోసం మనుషుడు సమస్య కుస్తీలు పడుతున్నాడండి. ఎందుకయ్యా తాగుతాను వారు అడగండి, మనసుకు నెమ్మది లేదండి.
మొన్న ఏ ఊరు వెళ్ళాను నేను, ఇక్కడ నాగ్పూర్. నాగ్పూర్లో మీటింగ్స్ కోసం వెళ్తే అక్కడ హోటల్, ఒక హోటల్లో పెట్టారు మమ్మల్ని. అక్కడ మేము మీటింగ్ ముగించుకొని వెళ్ళేటప్పటికి పదకొండు పన్నెండు అయిపోయింది. ఆ పన్నెండు గంటలకి అక్కడ పెద్ద శబ్దాలతో మ్యూజిక్, డ్యాన్సులు, దమ్ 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 అని అదిరిపోతుంది. ఏంటయ్యా అదని అడిగితే పబ్ అంట. పబ్ ఏంటి? క్లబ్ తెలుసు కానీ చెట్ల పేకాడే క్లబ్బులు ఉండేవి ఇంతకుముందు. ఇప్పుడు పబ్ అంటే ఏంటి అంటే అందులో నుంచి ఒక్కొక్కడు బయటకు వస్తున్నాడు ఊక్కుంటూ ఊక్కుంటూ, ఆడోళ్ళు మగోళ్ళు ఫుల్గా తాగేసి గట్టిగా మ్యూజిక్ పెట్టుకొని ఒకరినొకళ్ళు రాసుకుంటూ పూసుకుంటూ ఎగురుకుంటూ, ఏ ఏ ఏంటి ఆనందం అది చెప్పండి. ఇంట్లో కష్టాలన్నీ మర్చిపోవాలంటే ఇక్కడ ఎగరాలి. ఇంటికి వెళ్తే భార్య గొడవ పెట్టుకుంటుంది, ఇక్కడైతే ఎవరు ఏ అమ్మాయితోటనే ఎగరొచ్చు. ఇంటికి వెళ్తే మా భర్త సతాయిస్తాడు కాబట్టి ఇక్కడికి వస్తే ఏమైనా చెయ్యొచ్చు. పబ్బులకి వెళ్ళేవాళ్ళు, క్లబ్బులకి వెళ్ళేవాళ్ళు, ఏంటంటే బార్స్కి వెళ్ళేవాళ్ళు, మూవీస్కి వెళ్ళేవాళ్ళు. దేనికోసం వెళ్తున్నారు అని అడగండి. నాకు మనసుకు నెమ్మది కావాలి. ఎక్కడుంది నెమ్మది? యేసు ప్రభు దగ్గర మాత్రమే ఉంది. ఈ లోకంలో వచ్చే నెమ్మది కొంచెంసేపేనండి, తాత్కాలికమైంది. అది అల్పకాల పాప భోగం అన్నాడండి. ఆ మత్తున్నంతసేపే, మత్తులో నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ నీకు బాధే, మళ్ళీ ఎక్కువైపోతుంది, నీ సమస్యలు ఎక్కువైపోతుంది, నిందలు, అవమానాలు, కరువు, నష్టం. నిజమైన సమాధానం ఇవ్వడానికి యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చున్నాడు. ఇవాళ ఎంతమంది తాగుబోతులు, వ్యభిచారులు, దెయ్యములు పెట్టిన వారు, మూర్ఖులు, అవిశ్వాసులు ఈ రోజున నిజ దేవుడైన క్రీస్తుని కనుగొని వారి జీవితాల్లో ధన్యులవుతున్నారు. ఎందుకంటే యేసు క్రీస్తు మన మీద ఉన్న శాపాన్ని తీసివేసి ఆశీర్వాదం. క్రీస్తు మన కొరకు శాపమాయను. అసలు నేను ఈ మాట చదువుతున్నప్పుడు నా గుండె మండిపోతుందండి. నా కోసం పరలోకాన్ని వదిలిపెట్టి భూలోకానికి వచ్చిన ప్రభు శాపం అంటే ఏంటో తెలియని ప్రభువు శాపాన్ని భరించి అవమానము, నిందలు, శ్రమలు, శారీర శ్రమ, మానసిక శ్రమ, ఆధ్యాత్మిక వేదన ఎన్ని అనుభవించాడో ఆయన చూసినట్లయితే, ఆయన ముఖం మీద ఉమ్మి వేస్తే, ఎవరిదైనా తుప్పర పడితేనే మనకి ఎంత కోపం వస్తుందో, ముఖం మీద ఉమ్మి వేశారు ఆయన్ని. మీకు రావాల్సిన శాపం ఒక ప్రధానమైన తర్వాత ఒక స్త్రీలో తప్పు దోషం కనిపెడితే, ఆమె గర్భవతి అయితే ఆమెను ఊరు బయటకు తీసుకెళ్ళి ఆమె సొంత తండ్రి ఆ ముఖం మీద ఉమ్మి వేసి ఆమెను రాళ్లతో కొట్టి చంపాలండి. కానీ యేసు ప్రభు ఆ శాపాన్ని తను తీసుకొని ఊరు వెలుపలకు తోలివేయబడి అక్కడ భయంకరమైనటువంటి శ్రమను పొంది ఉన్నాడు. ఈ రోజున నా యేసయ్య, నా యేసయ్య, నీ యేసయ్య నా కోసం నా శాపాన్ని భరించి నాకేమిచ్చాడు? ఆశీర్వాదం ఇచ్చాడు. మన కొరకు ఆయన శాపమయ్యాడు.